Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం బ్రాంచ్ పోస్టు మాస్టర్గా విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ చేసిన నందిపల్లి తాతయ్యలు నుకరత్నం దంపతులను ఘనంగా సన్మానించారు. తపాలా శాఖలో 42 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తూ విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ అధికారుల మన్ననలు పొందుతూ పదవీ విరమణ పొందడం గొప్ప విషయం అని నర్సీపట్నం సబ్ డివిజన్ తపాలా ఇన్స్పెక్టర్ కె సాయి కిషోర్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ మాట్లాడుతూ విధి నిర్వహణలో 42 సంవత్సరాలు సేవలు అందించడం గొప్ప విషయం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాతవరం తపాలా సబ్ పోస్టు మాస్టారు సంగీత్ కుమారి, పదవీ విరమణ చేస్తున్న దంపతుల కుటుంబ సభ్యులు, తపాలా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వదిలేండి, మీరు ఫ్రీగా ఉండండి, కూడా బాగుంటుంది. వదిలేండి, ఇచ్చేసి.
సేవ చేసి అంటే స్థానికంగానే పోస్ట్ ఆఫీసులో ఉద్యోగాలు అంటే స్థానికంగానే ఉంటాయి. ఉద్యోగం ఉన్న చేసినంతకాలం ఇందాక మాస్టర్ చెప్పారు, రోజుకి 600 500 మందిని సేవ చేసి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.